Hi friends, GK real estate subscribers అందరికీ నా కృతజ్ఞతలు. మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదములు. సో ట్రాఫిక్లోకి వస్తే మన హైదరాబాద్ సిటీలో, సిటీ లిమిట్స్లో అపార్ట్మెంట్స్ అండ్ విల్లాస్ ప్రాజెక్టుకు డెవలప్మెంట్కు ల్యాండ్ కావాలి. హైదరాబాద్ సిటీ లిమిట్స్లో విల్లాస్ అండ్ అపార్ట్మెంట్స్ కొరకు డెవలప్మెంట్కు ల్యాండ్ కావలెను. డెవలప్మెంట్కు కావలసిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో, డెవలప్మెంట్ వివరాలు ఏమిటో, వాళ్ళకి ఎన్ని గజాలు కావాలి, హైదరాబాద్ సిటీలో ఏ ఏరియాలో కావాలి, ఎక్కడ కావాలి, టోటల్ వివరాలు మొత్తం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫోన్లో లైన్లో ఉన్నారు. డెవలప్మెంట్ కొరకు వ్యక్తి, డెవలప్మెంట్కు కావాల్సిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. మీ దగ్గర ప్రాపర్టీ, డెవలప్మెంట్కి ఇచ్చే ప్రాపర్టీ మీ దగ్గర ఉంటే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ మాత్రమే. మీ దగ్గర డెవలప్మెంట్కు ప్రాపర్టీ ఉంటే మీరు చేయవలసినది ల్యాండ్ ఫోటో లేదా వీడియో తీసి మెసేజ్ చేయండి. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి, GK real estate అని చెప్పేసి నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. Thank you, thank you very much.
Sound తగ్గి.
Reddy గారు, good evening sir.
Good evening అండి సుబ్రహ్మణ్యం గారు.
సార్ మీరు డెవలప్మెంట్ కావాలన్నారు కదా?
అవునండి, మినిమం 1000 స్క్వేర్ యార్డ్స్ అపార్ట్మెంట్స్కి, ఇంకా పైన ఎంతైనా విల్లా ప్రాజెక్టుకి కూడా కావాలి, డూప్లెక్స్ హౌస్కి.
ఓకే, ఫస్ట్ అయితే మటుకు 1000 SFT కావాలి.
1000 square yards.
Sorry, 1000 square yards కావాలి.
Minimum.
Minimum 1000 square yards కావాలి. ఓకే, 1000 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉన్నా ఇబ్బంది లేదు.
అవును అవును, ఏ ఇబ్బంది లేదు.
ఓకే, మీకు హైదరాబాద్ సిటీలో ఏ ఏరియాలో కావాలి?
Kondapur, hitech city, Miyapur,
Reddy గారు కొంచెం స్లోగా చెప్పండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి అర్థం కావాలి కదా. Kondapur,
Kondapur, Miyapur, hitech city,
Miyapur, hitech city,
BHL, Patancheru, Kukatpally,
BHL, Patancheru, Kukatpally.
అంటే ఏదైనా ఓ ప్రైమ్ లొకేషన్.
ఓకే, ఏదైనా కానీ ప్రైమ్ లొకేషన్.
అవునండి,
సో ఈ ఆరు లొకేషన్ అయితే ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ఏదైనా ప్రైమ్ లొకేషన్ కావాలి.
Prime location.
Okay Reddy గారు, సో టోటల్గా అయితే లీస్ట్ 1000 గజాలు కావాలి.
అవునండి, లీస్ట్ 1000 గజాలు.
లీస్ట్ 1000 గజాలు కావాలి. 1000 గజాల నుంచి ఎక్కువ పర్లేదు డెవలప్మెంట్కి.
అవును డెవలప్మెంట్కే.
డెవలప్మెంట్కి. రెడ్డి గారు, ఇప్పుడు డెవలప్మెంట్కి బిల్డర్కి ఎంత, వీళ్ళకి ఎంత?
మార్కెట్లో ఎట్టుంటే అట్లా కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం.
అది ఆ ఏరియాలో పట్టి మార్కెట్లో ఎంత ఉంటే అట్లా చేద్దాం, అంతేనా?
అంతే అంతే అంతేనండి.
ఓకే, thank you Reddy గారు, నేను కాల్ చేస్తాను మీకు. ఓకేనా?
ఇంకోటి విల్లా ప్రాజెక్ట్స్ కూడా ల్యాండ్స్ ఎకరాల్లో కావాలి.
చెప్పండి. విల్లా ప్రాజెక్టుకి
డూప్లెక్స్ విల్లాస్ కట్టడానికి ఎకరాల ల్యాండ్లు ఏకర్స్లో కూడా కావాలా ఎక్స్టెంట్.
సేల్ కావాలా, డెవలప్మెంట్కి కావాలా?
డెవలప్మెంటే అన్నీ మొత్తం డెవలప్మెంటే.
ఓకే, విల్లాస్ ప్రాజెక్టులు కూడా డెవలప్మెంట్కి ఎకరాల్లో ల్యాండ్ కావాలి. ఎన్ని ఎకరాలు కావాల్సి వస్తుంది?